హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. బళ్ళు అయితే చూడండి, 100కి పైగా ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మన శ్రీరాము మెగా మేళా అనమాట, రాజమండ్రి రాజానగరం. ఎవరైనా సరే ఆసక్తి గలవారి నెంబర్ ఈ శ్రీరామ ఆటో మాల్కి విజిట్ అయితే ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి నచ్చిన వెహికల్ ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. అయితే దాంట్లో ఇంకో విషయం ఏంటంటే టూ వీల్ కూడా ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. తర్వాత ఫోర్ వీల్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇది గమనించగలరు అనమాట. ఎవరైనా సరే శ్రీరామ ఆటో మాల్ విజిట్ చేస్తే దాంట్లో ఖచ్చితంగా మనకి నచ్చిన వెహికల్ అనేది దొరుకుతుంది. ఇది గమనించగలరు అనమాట. ప్రతిదీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫైనాన్స్ సౌకర్యం కూడా అక్కడే మనకి ఈజీగా చేయడం జరుగుతుంది. మన శ్రీరామ్ ఫైనాన్స్, రాజమండ్రి రాజనగరం అనమాట. మెగా మేళా జరుగుతుంది, గమనించగలరు. అయితే వెహికల్ అన్నీ ఒకేసారి పెట్టడం అనేది జరుగుతుంది అంటున్నారు, కానీ సింగిల్ సింగిల్ వెహికల్ కూడా పెట్టడం జరుగుతుంది. అది స్క్రాప్ వెహికల్ అయితే నాలుగు ఐదు పెట్టడం జరుగుతుంది. అది గమనించగలరు. ప్రతి దానికి కూడా రికార్డు ఉంటుంది. తర్వాత ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రవేశ రుసుము compulsory Aadhaar card, PAN card, ID ప్రూఫ్లు రెండు ఉండాలి కంపల్సరీ. అది ఎవరైనా సరే ఈ ఆక్షన్కి పార్టిసిపేట్ చేయాలంటే రాజమండ్రి రాజనగరం ఎవరైనా సరే NH 16 ఆనుకొని మనకి ఆటో మాల్ అనేది ఉండడం జరుగుతుంది. కంపల్సరీ విజిట్ చేస్తే అక్కడ నచ్చిన వెహికల్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఆసక్తి గలవారు ఈరోజు అంటే 18.03.2025 ఆక్షన్ జరుగుతుంది, గమనించగలరు అన్నమాట. ప్రతిదీ కూడా మనకి సింపుల్గా ఉంటుంది, చాలా సౌకర్యంగా ఉంటుంది. అన్ని వెహికల్ కూడా మనం చూసుకోవచ్చు, నచ్చి ట్రయల్ కూడా వేసుకొని మనం తీసుకోవచ్చు అన్నట్టు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆక్షన్లో ఏ బండి అయితే పెడతారో ఆ పాట అనేది ఖచ్చితంగా మనకి ప్రతిదీ చెప్పడం కూడా జరుగుతుంది. Okay, see you tomorrow, bye friends.